నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ బతుకమ్మకుంట చెరువుపై మీడియాతో మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత హనుమంతరావు ప్రజలకు మంచి చేయడంపై మాట్లాడాల్సిన కేటీఆర్ చెడుపై మాట్లాడటం మానుకో అక్రమాలకు పాల్పడే నాయకులకు అండగా నిలుస్తున్న బీఆర్ఎస్ అంబర్పేట బతుకమ్మకుంట చెరువు విషయంలో హైడ్రో చేస్తున్న అద్భుతాన్ని హర్షిస్తున్న ప్రజలు పునరుద్ధరించిన బతుకమ్మకుంట విషయంలో చేస్తున్న దుష్ప్రచారంపై బీఆర్ఎస్ నాయకులపై దాడి చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు కేటీఆర్ ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పిన ఉన్నా బుద్ధి మార్చుకోవా కేటీఆర్ ముఖ్యమంత్రిపై కేటీఆర్ చేస్తున్న వాక్కులు చవాకులు మానుకో ప్రజా సేవ చేస్తున్న వారిని కేటీఆర్ రౌడీలు అనడం ఎంతవరకు న్యాయం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కయ్యారు అమర్పేట్ కు ఒక ఫ్లైఓవర్ తప్ప కిషన్ రెడ్డి చేసిందేమీ లేదన్నారా

వాడే కబ్జా చేసినాక నువ్వు మాట్లాడుతున్నందుకు ఎడు ఉద్దేశంతో చెప్తలేదు రాజకీయం అంటే ఏది అన్యాయం ఉంటే దాన్ని ఒకటే ఉద్దేశం కేటీఆర్ గారు పెట్టడం లేస్తే హైడా ఇండ్లు కూలగొడుతున్నారు బుల్డోజర్ రోజు పెడుతున్నారు దేశానికి ఏదో నష్టం చేస్తున్నారు బడుగు బలైన వర్గాల ఇండ్లు కూలగొడుతున్నారు అనేది ఒక పెద్ద ప్రచారం మరి గతంలో మీరే కదా పోయి పదిహేను ప్రభుత్వంలో ఉన్నారు మీద మీ పార్టీ వాడే ఈ బతుకమ్మ కుంటను కబ్జా చేసినప్పుడు ఎందుకు మాట్లాడలే మీరు అసలు మీది ఇంత పెద్ద పార్టీ అంటున్నారు పదిహేను బతుకమ్మ కుంటను కూడా కబ్జా చేసిన వాళ్ళు మీరు ఎన్ని చేసారు ఆయన ఇంకో రెండు మూడు దగ్గర కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములను రక్షిస్తున్న ఎన్విరాన్మెంట్ వస్తుంది చెరువులుంటే చెరువుల నీళ్లుంటే నీళ్ళ గ్రావిటీ కూడా పెరుగుతుంది కనుక ఆయన మీద ఈ ఆరోపణలు చేసే ముందు ఒకసారి మీ ప్రభుత్వంలో ఏం తప్పు జరిగింది ఎందుకు ప్రజలు ఓడగొట్టిందో తెలుసుకో అంతేగాని ఎంతసేపటి మూసి వస్తుంది మూసీలా కోట్లు తినేస్తున్నారు మీరు కూడా పదేళ్లలో తిన్ననే కార్యక్రమం కదా ఒక మంచి పని చేస్తుంటే ప్రిషేర్ చేయాలి ఏ పేదో నీళ్ళు ఏదైతే మూసి పక్క కొంత స్టార్టింగ్ లో కొన్ని కూడ ఇంట్లో కూడా డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పినాం ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఎక్కడ చూసినా మీరే కబ్జాలు చేసే ఇలా అవి బయటికి తీస్తుండ కమిషనర్ దానివల్ల ప్రభుత్వానికి లాభం అవుతుంది దానివల్ల ప్రభుత్వ భూములు వస్తే టూ బెడ్రూమ్ కూడా కట్టచ్చు కదా అది ప్రయత్నం చేస్తుంటే లేస్తే మీ ఇక్కడ కబ్జా వాడు నేను ఇంతవరకు అని పేరు చెప్పులు ఇవ్వాలి చెప్తున్నా సుధాకర్ రెడ్డి అనేటోడు నీ పార్టీ ఇన్చార్జ్ ఆయన ఏది అంబర్పేట వాడే కబ్జా చేసినాక నువ్వు మాట్లాడుతున్నందుకైనా అర్థం కాదు కేటీఆర్ ఒకసారి ఆలోచన చేసుకో చెడు ఉద్దేశంతో చెప్తలేను రాజకీయం అంటే ఏది అన్యాయం ఉంటే దాన్ని బరాబర్ ఎక్స్ ఎక్స్పోజ్ చేయడం మేము కూడా మీ పదేళ్ళల్లో ఇక్కడ అన్యాయం జరిగినా మేము కూడా మాట్లాడాం కానీ ఇది ఒక డెవలప్మెంట్ జరుగుతుంటే రేవంత్ రెడ్డి మీద ముఖ్యమంత్రి గారు దీని వేస్తున్నాడు కొట్టి ఏంది ఇది నాకు అర్థం కాదు ఆయన దగ్గర ఏ కాయిదాలు ఉన్నాయట కోర్టులకు కూడా గెలిచేస్తుంది మళ్ళా మాటికి వాడు కోర్టులో పోయి ఏదో విధంగా దీన్ని ఆపాలని చూస్తున్నాడు ఇక ఫైనల్ గా ఏమైతుందో తెలుసా ఈ చుట్టుపక్కల జనం మరల పడితే ఏమైతుంది పరిస్థితి వాళ్ళు ఓపిక పోతే ఫైనల్ గా ఏం చేస్తారు ఇప్పటి కూడా కేసులు వేస్తాడు ఆయన నీ దగ్గర ఏం కాయిదాలు ఉన్నాయి పోయి అది చెరువు గూగుల్లో చూస్తే తెలుస్తుంది మా చిన్నప్పటి నుంచి మేము బతుకమ్మ మా అక్కలు అడిగారు మా చెల్లెంట్లు అడిగారు దాన్ని నువ్వు కబ్జా చేస్తుంది ఏదో మహమ్మద్ ఆజం దగ్గర కాయిదా ఇంకోటి కూడా జ్యోతిరాబురాది కూడా మహ్మద్జం ది ఎక్సెస్ లైన్ దాని గురించి కూడా ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న బలైన వర్గాలకు ఒక ఏది హాల్ ఉంటే కూర్చోవడానికి కానీ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి ఆడిటోరియం కట్టియాలనేది నా ఆలోచన బతుకమ్మకుంటా ఇది బాగా అయిందని ప్రజలందరూ అప్రిషియేట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా అయ్యో మంచి పని అయింది అని అంటున్నారు దాన్ని పట్టుకొని ఆడ కూర కొడుతున్నారు ఇప్పటిదానిక నాలుగైదు చెరువులను కూడా కాపాడి ఆయన అది గవర్నమెంట్ భూమిని అక్క ఏం లేదు సర్వే ఇరవై మూడు ఉంటే దాన్ని ఇరవై నాలుగు చేయడం అమ్ముకోవడం ఈ ప్రభుత్వంలో ధరిని పెట్టి ఎంత అన్యాయం చేసారు ఎంత మంది నోటు కొట్టేసిరు మీరు ఎందుకు మాట్లాడతాను నాకు అర్థం కాదు ఏమంటే ముఖ్య అరే ముఖ్యమంత్రి మంచి పని చేస్తే మంచి పని ఉండదు చెడు పని చేస్తే ఏం తప్పు చేస్తున్నాడు ఐడాన్ని పెట్టి భూములను రక్షిస్తుడు ఎన్విరాన్మెంట్ చేస్తున్నాడు చెరువులను రక్షిస్తుడు అదే విధంగా ఊసి కొడుకు ఈ కల్పిస్తా మంచి నీళ్ళు ఉండాలి అనే ఆలోచనతో ఇతర దేశాలలో పోయి ఈ రివర్లు ఏ విధంగా బాగు సర్వే చేస్తుంటే దానికి కూడా స్టేట్మెంట్ ఇస్తారు ఇది కోట్లు ఉన్నాయి మీరు ఎన్ని కోట్లు దెబ్బ ఆఖరు మీ చెల్లె చెప్తున్నది మీరు అన్యాయం చేసిన చెప్తున్నా లేదా కాళేశ్వరం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిను ఎంత డబ్బు వచ్చింది మరి డ్యామ్ ఉన్నదా అదే నాగార్జున సాగర్ శ్రీశైలం ప్రాజెక్టు అదే విధంగా శ్రీరామ్ సాగర్ మేము ఎప్పుడో కట్టించినాం అన్నాడు నెహ్రూ గారి ఇప్పటి వరకు కూలలే లింక్ లేదు మీద సింక్ అయిపోయింది కూలడం వేరు సింక్ కావడం అంటే భూమిలో ఏమున్నదో మీరు చూడలే భూమిలో ఏమున్నదో మీకు తెలియదు ఎవడగా ఇల్లు కట్టుకుంటే కింద రాయి ఉన్నదా నీళ్లు ఉన్నాయా అన్ని చూస్తారు డబ్బు కట్టేసి కోట్ల రూపాయలు ప్రజల డబ్బత్త నాశనం చేసినా లేదా నేను అనేది ఏంటంటే కేటీఆర్ గారిని అడుగుతున్నా సుధాకర్ రెడ్డి ఎవరే మీ పార్టీ ఇన్చార్జ్ కదా వాడే కబ్జా చేసే మీ నాన్న కూడా అన్నాడు అందం దా నేను పెట్టినప్పుడు ఇక్కడికి వెళ్ళి పోయేది ఇక్కడ చెరువు ఉండేది ఆ చెరువును మీ పార్టీ వాడు కాపాడుకు మీ చె కవితమ్మా యావత్ భారతదేశంలో బతుకమ్మ తీసుకుపోయి అమెరికా లండన్ లో అనిపించింది కానీ ఇక్కడ బతుకమ్మ గుండ్డ దగ్గర ఉన్నటువంటి చెరువును కాపాడాలి ఇలా మేము కాపాడినా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు మాటికి కేసు ఏం చేస్తారట ఇక ఆఖరికు తిరగబడతారా బాబు అరే నువ్వు ఎన్ని రోజులు కోర్టులో చుట్టూ కోర్టు కూడా ఇచ్చింది ఇది గవర్నమెంట్ ల్యాండ్ చెరువు అని అన్ని నివృత్తు అయిన రోజు స్టేట్మెంట్ ఆయన తర్వాత జూప్లి ఎలక్షన్ లో పోయి దోచుకుంటున్నారు బుల్డోజర్ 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 ఎడబెడుతున్నారు అన్యాయం జరిగిన దగ్గర ప్రభుత్వ భూములు కబ్జా చేసిన దగ్గర రంగనాథ్ గారు బుల్డోజర్ ఊరికి ఎవరు బుల్డోజర్ కాదు ప్రభుత్వం కాపాడితే ఇండస్ట్రీ రావచ్చు పది మందికి ఉద్యోగాలు రావచ్చు భాష ఉన్న చుట్టుపక్కల ఒకసారి కాలు ఇస్తే ప్రజలందరూ కోప మీదున్నారే బుట్టు ఇంత మంచిగా అయింది వాకర్స్ వస్తున్నారు మంచి వాతావరణం అయింది చూడడానికి బాగుంది అందరూ సంతోషపడే టైంలో అనవసరంగా హైడాను అన్పాపులర్ చేయాలి ఏ విధంగానైనా ఏది జూబ్లీస్ లోకి దీనికి దానికి ఏం సంబంధం రా బాబు ఇక్కడ మీరు ఎప్పుడైనా ఆలోచన చేసిన మహాత్మా జ్యోతిరావు పూరి ఆడిటోరియం గురించి కూడా చెప్పిన ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిండ్రు ఏది